వాస్కోడిగామా మన భారతదేశం యొక్క సముద్ర మార్గాన్ని ఎలా కనిపెట్టాడు? ఈ సముద్ర మార్గాన్ని కనిపెట్టేటప్పుడు ఎంతమంది తమ ప్రాణాలను కోల్పోయారు? అసలు వాస్కోడిగామా మన భారతదేశం చేరుకోవడానికి సముద్ర మార్గం నుండి రావడానికి ఎన్ని రోజులు పట్టింది? ఇంత మంచి నాలెడ్జబుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ కొరకు తీసుకొచ్చాను. 1460 మే 16న ప్రస్తుత కేరళ రాష్ట్రంలో ఉండే కాలికట్ ప్రాంతంలో కొంతమంది నావికులు అడుగుపెట్టారు. ఆ తరువాత మన దేశం యొక్క రూపురేఖలే మారిపోయాయి. పోర్చుగీస్ దేశానికి చెందిన నావికుడు వాస్కోడి గామా మన భారతదేశానికి రావడానికి సముద్ర మార్గాన్ని మొదటిగా కనిపెట్టిన వ్యక్తి. ఐరోపా దేశం నుండి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నాడు. కానీ మనలో చాలా మందికి కొన్ని డౌట్స్ రావచ్చు. కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి మన దేశాన్ని పాలకులు చాలా వరకు పాలిస్తూనే వస్తున్నారు. మౌర్యులు, గుప్తులు, ఢిల్లీ సుల్తాన్లు ఇలాంటి వారందరూ మన దేశాన్ని పాలిస్తూ వస్తున్నారు. ఎందరో రాజులు మన భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉండగా 1460లో కొత్తగా భారతదేశాన్ని కనుక్కోవడం ఏంటి అని సందేహం రావచ్చు. ఎంతో మంది మన భారతదేశంలోకి చొరబడి పరిపాలన చేశారు. వివిధ మార్గాల గుండా మన దేశంలోకి చొరబడ్డారు. కానీ పోర్చుగీస్ కి చెందిన వాస్కోడిగామా ఐరోపా దేశం నుండి భారతదేశానికి కేరళ రాష్ట్రంలో ఉండే కాలికట్ ప్రాంతానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నాడు. అందుకే ప్రస్తుత ప్రపంచం మొత్తం మన భారతదేశాన్ని కనుక్కున్న వ్యక్తి వాస్కోడి గామా అని చెప్తారు. ఆ కాలంలో మన భారతదేశం వ్యవసాయ ఉత్పత్తులలో ముందంజలో ఉండేది. ముఖ్యంగా మసాలా దినుసులు పండించడంలో అన్ని దేశాలలో మన భారతదేశం ముందంజలో ఉండేది. అప్పటి నుండి మన భారతదేశంలో వ్యాపారం చేయడానికి యూరోప్ కి చెందిన వ్యాపారవేత్తలు వచ్చేవారు. అప్పట్లో చైనా, మయన్మార్ వంటి దేశాలు వ్యాపారాలు చేయాలంటే రోడ్డు మార్గం నుండే వచ్చేవారు. అయితే రోడ్డు మార్గంలో ఉండే ప్రాంతాలలో ముస్లింలు ఎక్కువగా పరిపాలిస్తుండేవారు. అందుకే ముస్లిం పాలకులు ఈ విదేశీయులను ఈ రోడ్డు మార్గాలలో నుండి రానిచ్చేవారు కాదు. దీంతో యూరోపియులు భారతదేశంలో దొరికే ఉత్పత్తుల గురించి, మన భారతదేశంలో ఉండే సంపద గురించి తెలుసుకుని భారతదేశంలోనికి ఎలా అయినా అడుగు పెట్టాలని ప్రయత్నించారు. ఇలాంటి ఆలోచనల వల్ల పుట్టిందే సముద్ర మార్గాన్ని కనిపెట్టడం. కానీ ఈ సముద్ర మార్గాన్ని కనిపెట్టడం చాలా సంవత్సరాలు పట్టింది. యూరోప్ దేశస్తులు ఈ సముద్ర మార్గాన్ని కనిపెట్టడం కోసం చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఆ కాలంలో సముద్రం గురించి, సముద్రంలో దిగిన తరువాత ఏం జరుగుతుందో అనే అపోహల గురించి, నావని కొద్ది దూరం సముద్రంలో తింపితే గనక నావ మునిగిపోతుంది అని అపోహ వీళ్ళని బలంగా వెంటాడింది. అందుకే చాలా మంది సముద్రం మీద ప్రయాణం చేసేందుకు వెనకడుగు వేసేవారు. కానీ 1460లో పోర్చుగీస్ దేశంలో ఒక చిన్న గ్రామంలో పుట్టిన వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కొని యూరోప్ వ్యాపార లావాదేవీలకు ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించాడు. అసలు వాస్కోడిగామా భారతదేశం యొక్క సముద్ర మార్గాన్ని ఎలా కనుక్కున్నాడో తెలుసుకుందాం. వాస్కోడిగామా వాళ్ళ నాన్నగారు కూడా ఒక నావికుడే. పోర్చుగీస్ రాజు కింద వాస్కోడిగామా వాళ్ళ తండ్రి పనిచేసేవాడు. వాస్కోడిగామా చిన్నప్పటి నుండే సముద్రంలో వాళ్ళ తండ్రి యొక్క నావలో బాల్యం మొత్తం గడిపాడు. కేవలం 15 సంవత్సరాలకే వాస్కోడిగామా ఒక నావికుడిగా ఎదిగాడు. తుఫాను కారణంగా సముద్రం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు, పొగమంచు వలన దారి అయోమయమైనప్పుడు, గరుకు శిలలున్న మార్గంలో ఓడలో ప్రయాణించవలసినప్పుడు ఒక నావికుని మెదడు ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాడు. అప్పట్లో పోర్చుగీస్ రాజైన హెన్రీని హెన్రీ the navigator అని కూడా పిలిచేవారు. ఉత్తర మరియు పశ్చిమ ఆఫ్రికాలో నావికులు చేసిన సక్సెస్ఫుల్ యాత్రలకు ఆర్థిక సహాయాన్ని అందించాడు. అందుకే చాలా మంది నావికులు కొత్త ప్రదేశాలను కనిపెట్టడానికి ప్రయత్నించేవారు. అదే సమయంలో పోర్చుగీస్ కి చెందిన ఒక నావికుడు బార్టలోమో దియాస్ ఆఫ్రికాకు వెళ్ళొచ్చి హిందూ మహాసముద్రం అంతేకాకుండా అట్లాంటిక్ మహాసముద్రం రెండు కలిసే ఉన్నాయని చెప్పడంతో పోర్చుగీస్ కి చెందిన రాజు మన భారతదేశాన్ని కనిపెట్టడానికి బాధ్యతలు వాస్కోడి గామాకు అప్పచెప్తారు. వాస్కోడి గామాకు పనులు అప్పజెప్పిన తరువాత 4 ఓడల్లో 175 మంది క్రూ మెంబర్స్ తో తన ప్రయాణానికి బయలుదేరాడు. పోర్చుగీస్ లోని లిస్బన్ నగరం నుండి అతని ప్రయాణం మొదలుపెట్టాడు. 200 టన్నులున్న సెయింట్ గాబ్రియేల్ అనే నౌక మీద బయలుదేరాడు. తన తమ్ముడైన పౌల్ కి సెయింట్ రాఫిల్ అనే నౌకను అప్పచెప్పారు. 1497 జూలై 8న రిస్టన్ అనే రేవు నుండి వాస్కోడిగామా ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. మొరాకో దేశంలోని కేవ్ వెర్దేర్ దీవుల్లోని ప్రాంతానికి ఓడను కొనసాగించారు. తరువాత వాస్కోడిగామా బృందం కేప్ గుడ్ హోప్ ని చేరుకొని అక్కడ బస చేసి ఒక రోజు ఉండి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించారు. భారతదేశాన్ని కనుక్కోవడానికి దగ్గరి వరకు వచ్చేశారు. ఈ ప్రయాణంలో తమకు కావాల్సిన సామాగ్రితో పాటు రాళ్లను కూడా తీసుకెళ్లేవారు. ఎందుకంటే వెళ్ళిన ప్రతి చోట ఒక రాయిని గుర్తుగా వేసేవారు. తిరిగి వెళ్ళేటప్పుడు ఆ రాయి ఒక గుర్తులా ఉండేది. అట్లాంటిక్ మహాసముద్రం అలలు తట్టుకోవడానికి పెద్దగా ఉండే తెర చేపల్ని కూడా కట్టారు. గతంలో వాడిన ఓడల కన్నా ఇవి వేగంగా ప్రయాణించడమే కాకుండా కఠినమైన సముద్ర పరిస్థితులను కూడా తట్టుకోగలిగేవి. ఈ నావలు గాలికి ఎదురుగా కూడా ప్రయాణించగలిగేవి. ఆ తరువాత ఈ బృందం నవంబర్ 7న ఈనాడు దక్షిణ ఆఫ్రికాలో ఉన్న సెయింట్ ఎలీనాకి చేరుకుంది. ఆ సమయంలో ఆ ప్రాంతం అస్సలు అనుకూలంగా లేదు. అక్కడ పెద్ద ఎత్తున గాలులు రావడంతో అక్కడనే కొంతకాలం పాటు బస చేసి అక్కడనే ఉండిపోయారు. వాతావరణం అనుకూలించిన తర్వాత తిరిగి మళ్ళా వారి ప్రయాణం మొదలు పెట్టారు. కేప్ ఆఫ్ గుడ్ హోప్ ని చేరుకున్న తర్వాత నుండి భారత్ కి మార్గం కనుక్కున్నామనే హోప్ ఒకటి కలిగింది. కేప్ ఆఫ్ గుడ్ హోప్ నుండి మళ్ళీ తిరిగి ప్రయాణాన్ని డిసెంబర్ 8న ఆరంభించాడు. పోర్చుగీస్ లోని ఆ పదానికి క్రిస్మస్ అనే అర్థం వస్తుంది. ఆ తరువాత మొజాంబిక్ వైపు ప్రయాణాన్ని కొనసాగించారు. ఈ ప్రయాణంలో నెల రోజులు ఆగిపోయి ఓడలను మరమ్మతు చేసుకున్నారు. ఆ తరువాత మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించారు. మొజాంబిక్ ప్రజలు ఆ బృందాన్ని చూసిన తరువాత వాళ్ళను కూడా ఒక ముస్లిం లాగానే భావించి ఆ బృందానికి అన్ని రకాల ఏర్పాట్లు, సహాయాలను చేశారు. అక్కడ కొంతకాలం ఆగిన వాస్కోడిగామాకు నగరాల్లో రకరకాల సరుకులతో నిండి ఉన్న ఓడలు కనిపించాయి. కొంతమంది స్థానికులతో మాట్లాడిన తరువాత వాళ్ళు భారత్కి దగ్గరలో ఉన్నారు అని అర్థమైంది. ఏ దిశలో వెళ్తే వారికి భారత్ తెలుస్తుందో ఒక స్పష్టత వచ్చింది. ఫిబ్రవరి 24న మళ్ళీ యాత్ర మొదలైంది. ఆఫ్రికా మొజాంబిక్ అనే దేశంలో మొజాంబిక్ అనే తీరంని చేరుకున్నారు. ఏప్రిల్ 14న కెన్యాలోని మాలింది నగరానికి చేరుకున్నాడు. ఈ నగరంలో కాంజీ మాలక్ అనే గుజరాతీయుణ్ణి కలిశాడు. అతనికి భారతదేశానికి చెందిన కాలికట్ ప్రాంతానికి సముద్ర మార్గం తెలుసు అని కనుక్కున్నాడు. అందుకే వాస్కోడిగామా అతన్ని కూడా అతని బృందంలో కలుపుకున్నాడు. హిందూ మహాసముద్రంలో 20 రోజుల పాటు ప్రయాణించిన తరువాత భారతదేశ సరిహద్దుల్లోని కొండలు, గుట్టలు, లోయలు కనిపించాయి. 1498 మే 20న వాస్కోడిగామా బృందం భారతదేశానికి చేరుకున్నారు. పోర్చుగీస్ నుండి బయలుదేరిన 11 నెలల తరువాత పోర్చుగీస్ నౌకలు భారతదేశంలో ఉండే కాలికట్ ప్రాంతానికి ప్రవేశించాయి. అప్పట్లో కాలికట్ అనే ప్రాంతం గొప్ప రేవుగా, అంతేకాకుండా ప్రసిద్ధి చెందిన ఊరుగా ఉండేది. వాస్కోడిగామాకి ఈ గ్రామంలో ఘన స్వాగతం లభించింది. 3 నెలల పాటు ఇక్కడనే ఉండిపోయాడు. ఈ 3 నెలల కాలంలో భారతదేశానికి సంబంధించి అనేక వివరాలు తెలుసుకున్నాడు. తిరిగి వాస్కోడిగామా 2 సంవత్సరాల తరువాత మళ్ళీ అతని ప్రదేశంలోకి చేరుకున్నాడు.